నమస్తే, welcome to iNews. Andhra Pradesh రాజకీయాల్లో అనుకోని సంఘటనలు జరుగుతున్నాయి. కూటమిగా ఏర్పడిన నాటి నుంచి సొంత అన్నదమ్ముల కన్నా ఎక్కువగా సర్దుకుపోతున్న C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan మధ్య ఆసక్తికర యుద్ధం ప్రారంభమైంది. ఆ పోరులో ఎవరిది పై చేయి అనే దానిపైనే భవిష్యత్తు ఏపీ రాజకీయం ఆధారపడి ఉంది. ఇంతకు వారిద్దరూ ఏ విషయంలో పోటీ పడుతున్నారు? ఏ విషయంలో గుత్తాధిపత్యం కోసం తప్పిస్తున్నారు? Let's watch the story.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి అసెంబ్లీ ఎన్నికల్లో అద్భుత విజయం సాధించింది. చంద్రబాబు నాయుడు తన సీనియారిటీని కూడా పక్కన పెట్టి మరీ సందర్భం వచ్చిన ప్రతిసారి పవన్ కళ్యాణ్ సేవాగుణాన్ని, త్యాగగుణాన్ని, ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండడం లేదు. పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు పట్ల అదే గౌరవంతో మెదులుతున్నారు. ఇప్పటివరకు కూటమిలో గాని ఈ ఇద్దరు నాయకుల మధ్య గాని ఎలాంటి పొరపచ్చాలు రాలేదు. కలిసిమెలిసి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. కానీ ఇటీవల జరుగుతున్న కొన్ని పరిణామాలను గమనిస్తే ఏపీ రాజకీయాల్లో ఏదో జరుగుతుందనే అనుమానాలను రాజకీయ పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు. జనసేన పార్టీని ప్రారంభించిన కొత్తలో పవన్ కళ్యాణ్ సంపూర్ణ కమ్యూనిస్టులాగా వ్యవహరించేవారు. మాట్లాడితే చెగువేరా, భగత్ సింగ్ పేర్లు వల్లించేవారు. ఎర్రకండువా కప్పుకొని ఖాకీ డ్రెస్సు వేసుకొని కార్మిక నాయకుడి అవతారంతో కనిపించేవారు. పోరాటం, యుద్ధం, విప్లవం లాంటి పదాలు వాడేవారు. కానీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన వైఖరి పూర్తిగా మారిపోయింది. వేషధారణలో, మాటలో ఆధ్యాత్మిక ధోరణి తొణికిసలాడుతోంది. దీక్షలు, యాత్రలు, ప్రార్థనలతో మునిగి తేలుతున్నారు. తిరుపతి లడ్డు వివాదం ప్రారంభమైన నాటి నుంచి సనాతన సంప్రదాయాన్ని కాపాడుదాం అనే నినాదంతో ఓ ఉద్యమమే చేస్తున్నారు. పూర్తి హిందుత్వ ఎజెండా అందుకున్నారు. పవన్ కళ్యాణ్ భవిష్యత్ రాజకీయ వ్యూహంలో భాగంగానే హిందుత్వ ఎజెండాను మోస్తున్నారనే ప్రచారము జరుగుతోంది. పవన్ కళ్యాణ్కు ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సన్నిహిత సంబంధాలున్నాయి. భవిష్యత్తులో ఏపీలో బీజేపీ బలపడడానికి పవన్ను బాగా వాడుకుంటారనే ప్రచారము జరుగుతోంది. వచ్చే ఎన్నికల నాటికి పవన్ కళ్యాణ్ను సీఎం అభ్యర్థిగా ప్రమోట్ చేసే ప్రణాళికలు బీజేపీకి ఉన్నాయంటున్నారు. అందుకే పవన్ కూడా పూర్తి హిందుత్వవాదిగా మారిపోయారని సమాచారం. అదే సమయంలో చంద్రబాబు కూడా తన వైఖరికి భిన్నంగా వ్యవహరిస్తుండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. చంద్రబాబు తన తర్వాత తెలుగుదేశం పార్టీకి తన తనయుడు లోకేష్ను నాయకుణ్ణి చేయాలని నిర్ణయించుకున్నారు. ఏపీకి కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ అనే ప్రచారం కూడా జరుగుతుంది. ఒకవైపు పవన్ కళ్యాణ్ హిందుత్వవాదిగా ప్రజల్లోకి వెళితే తానే హిందూ ఛాంపియన్గా మిగిలిపోయే అవకాశం ఉంది. ఈ పరిస్థితిని పసిగట్టిన చంద్రబాబు తాను కూడా హిందూ సంస్కృతికి, సనాతన ధర్మానికి కట్టుబడి ఉన్నాననే సంకేతం ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారనే ప్రచారం జరుగుతోంది.
తిరుపతి లడ్డు వ్యవహారంలో చంద్రబాబు చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఒకటికి రెండుసార్లు తాను హిందువునని ప్రకటించుకుంటున్నారు. దేవుడి పట్ల భక్తిని, హిందూ మతం పట్ల అభిమానాన్ని గతంలో ఎన్నడూ లేనంతగా బహిరంగంగా ప్రకటించుకుంటున్నారు. అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఇప్పుడు ఏపీలో హిందుత్వ ఎజెండాను తలకెత్తుకోవడంలో పోటీ పడుతున్నారనే ప్రచారము జరుగుతోంది. భవిష్యత్తులో ఏపీ రాజకీయాల్లో హిందుత్వ ఎజెండా ముందుకు వచ్చే అవకాశం ఉండడంతో తాము వెనకపడి పోకుండదనే ఉద్దేశంతోనే వీరిద్దరూ తమ వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఇద్దరి ఉమ్మడి రాజకీయ ప్రత్యర్థి జగన్పై హిందూ వ్యతిరేకి అనే ముద్ర వేయడం, తమకు తాము హిందూ ఉద్ధారకులుగా కనబడడం అంతా ఆ వ్యూహంలో భాగమే అంటున్నారు.